హరి ఓం యశ్చ ప్రేతో భూత్వా జుహాయనాచమన్వహం శ్రియం పంచదశం చ శ్రీకామశతం జపేత్ ఆనందగర్ధవశ్చైవ శిక్లేత ఇతి విశ్రుతారుషయంతే త్రయ పుత్రా స్వయం శ్రీదేవ దేవత పద్మాసనే పద్మపూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మా భజస్వ పద్మాక్షి ఏవ సౌఖ్యలభామ్యహం అశ్వధోధనం ధాన్యం హస్తశ్వాచా విగోరథం ప్రజానాం భవసి మాతాయుష్మతం కరోతు మాం చంద్రభాం లక్ష్మీశానం సూర్యభాం శ్రీమీశ్వరీం గోవిందమాంబా సమేతస్య వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహ బల ప్రసాద సిద్ధిరస్తు. తస్మై బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయ కీర్తి ప్రజాం దదు భాగధేనైవైనయం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషే చ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వదేవతా వేద విధి నమస్కుర్యాన్న శీలం కీర్తయే దేవతాయే దేవతా ప్రీణాత్ పర్యాప్తామంతరాయశ్చ అత్యుత ప్రార్చిత ప్రియ మేధాసు అర్చితార్చంతి పుత్రక ఉతపురన్న దుష్ట్రశ్చ దక్షతాన్ పాంతు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. మిమ్మల్ని పిలుస్తాను.
రంగనకి
రంగనకి శాంతిరస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్ష అధ్యక్షత వహిస్తున్న మా చక్రు గారికి, డైనమిక్ కౌన్సిలర్ చక్రు గారికి, మా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ గారికి, మరియు రంగన్న గారికి, రవన్న జిమ్మి రవన్నకి, రవి గారికి, సీనన్నకి, రమేష్ అన్నకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో నేను మీ సంఘం దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎలక్షన్ కన్నా ముందు మీతో ఇట్లా టెంట్ కింద కూర్చొని రిక్వెస్ట్ చేసిన గెలిపించుకోర్రా అన్న అని చెప్పి చెప్తూ, గెలిచినాక మీ సంఘం కూడా కొంత సహాయం చేస్తాను కూడా చెప్పడం జరిగింది. కానీ నాకు తెలిసి ఎవరు కూడా వేసినట్టు అనిపిస్తలేదు ముఖాలు. వాస్తవం చెప్పిన కదండి, దేవుడి దగ్గర అయితే వాస్తవం చెప్పిన, కానీ ఆ తప్పు మళ్ళా చేయకండి. జరిగింది జరిగింది. మనం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉండి ఇక్కడ కూడా కాంగ్రెస్ ఉంటే ఇంకా అభివృద్ధి జరుగుతుండే. మనం ఎప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఆర్మూర్ ప్రాంతం జర హుషారు ఎక్కువ. మనం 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 సెల్ఫ్ డెసిషన్ తీసుకుంటున్నాం, రాష్ట్ర ప్రజలతో పోం మనం. మేమే కొద్దిగా ఇదాన్ని ప్రతిసారి కూడా ఎమ్మెల్యే ఒకటి ఉంటే మున్సిపల్ ఒకటి, ఎంపీ ఒకటి ఉంటే ఇంకోటి ఇంకోటి, లేకపోతే రాష్ట్రంలో ఒకటి ఉంటే ఇక్కడ ఒకటి, అట్లా కాకుండా ప్రజలు ఏ ప ఏ పక్షాన ఉన్నారో ఆలోచన చేసి ఆ విధంగా మనం పోతే ఇంకా అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు ఈ పది సంవత్సరాలు ఏం జరిగిందో నాకన్నా ఎక్కువ మీకే తెలుసు, ఎన్ని రకాల ఇబ్బందులు జరిగినాయి, ఎన్ని రకాలుగా ఉన్నాయి అనేది. సరే, రాష్ట్రంలో ప్రభుత్వం ఉండి కూడా అట్లాంటి వ్యక్తి ఉన్నా కానీ ఏం జరగ జరగలే.
ఇక ఇప్పుడైతే ఏమవుతుంది, రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ ఉండి ఇక్కడనేమో బీజేపీ ఉంటే అభివృద్ధికి మనం నోచుకోలేము. ఇక దాంట్లో ఇక ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎట్లుందనేది ఇక మీకు పోయింటారు కావచ్చు, పోయిరండి ఒకసారి, పోతే తెలుస్తుంది. పోయి ఈ రకమైన కార్యక్రమం తీసుకున్నాం, తీసుకుంటే మరి దానికి ఏమన్నా <clears throat> వేల కోట్లు ఉన్నాయి కదా, మరి ఏమన్నా సహాయం చేస్తాడని చెప్పి అడిగి చూడండి.
పేరు వచ్చింది, సైకో అనే పేరు వచ్చింది.
ఇక దాని తర్వాత మీకు ఏ రకంగానే తెలుస్తుంది. నేను చెప్పిన విధంగా మొన్న మీతో మీరు ఈ ప్లాట్ క్లీన్ చేసే సమయంలో మాట్లాడినాం కావచ్చు వీడియో కాల్.
వీడియో కాల్ మాట్లాడు.
దాని ప్రకారంగా గుడికే అనుకోండి, ఇక గుడికే ఒక ఐదు లక్షల రూపాయలు ఏదైతే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉందో దాని ద్వారా మీ సంఘానికి గుడికి ఒక ఐదు లక్షల రూపాయలు నా వంతుగా ఇస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు పార్లమెంట్ ఎలక్షన్ల ఇప్పుడు ఎంపీగా మనం ఆయన గెలిపించుకున్నాం. అందరూ ఏకపక్షంగా కవితను ఓడగొట్టాలా, అరవింద్ని గెలిపించాలా, బీజేపీని గెలిపిస్తే ఏదన్నా అవుతుందేమో అనేది చేసినాం.
చేసిన
సేమ్ ఇక ఇప్పుడు ఈ ఎమ్మెల్యే ఎట్లనో ఆయన ఇంకెక్కనే వింటుర్రా, నాకు తెలిసి ఎవరు కలిసి ఉంటారు ఇప్పటి వరకు ఎంపీని, ఆ పరిస్థితి ఉంటుంది.
పాల్ కే పాల్ కలవే
ఆయన నంబర్ కూడా ఎవరు తెలియదు, పిఏ లేపుతాడు, ఇక నీతో అవసరం అంటేనే పైకి కనెక్ట్ అవుతుంది. ఇక నేనైతే ఆయనతో సంసారం చేసిన, ఇక ఆయన ఏందో మనకు అది ఇప్పటివరకు అర్థం కాలే. ఆయన ఆర్మూర్లో హయ్యెస్ట్ మెజారిటీ ఇచ్చిన, గజ్జ కట్టుకొని తిరిగిన, ఈయన గెలవాలా ఈయన గెలవాలని గజ్జ కట్టుకొని తిరిగిన.
నువ్వే భారీ మెజార్టీ ఇచ్చినావు.
నేనేమనుకున్నా అంటే ఎలక్షన్ సమయంలో నిజామాబాద్లో ఒక మీటింగ్ అయింది. మీటింగ్ అయినప్పుడు రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు, మినిస్టర్. ఆయన ఏమన్నారు, లక్ష ఇల్లులు ఈ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా మీ ఎంపీని మీరు గెలిపించుకుంటే లక్ష ఇల్లులు ఇస్తాను. ఇక నేను స్టేజ్ మీద కూర్చొని లెక్కలు వేసుకున్నా, లక్ష అంటే ఆరు మూడు పదిహేను, ఏడు కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. ఒక లక్ష ఐదు వేలు డివైడ్ చేస్తే ఒక లక్షకి సుమారు పద్నాలుగు వేల చిల్లర ఎంతనో వస్తాయి.
పది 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 ఇరవై.
ఇక నేనైతే మెజారిటీ ఎట్లాగో ఇస్తాం, ఇస్తే ఇంకో పదిహేను కాకపోతే పద్దెనిమిది దాకా తీసుకోవచ్చు ఏమో అని దాంట్లో ఇక నా ప్రాంతం అంతా కాన్స్టిట్యున్సీలు అందరికీ ఇల్లు కట్టిస్తాను నేను అనుకున్నా. ఇక కేంద్ర మంత్రి చెప్పిండు, చెప్తే బీజేపీ మంత్రి మళ్ళా బరాబర్ ఇస్తారేమో అనే భ్రమల అనుకున్నా. ఇప్పటి వరకు ఆయన ఐదు సంవత్సరాలు అయిపోయింది కరెక్ట్గా, ఒక దగ్గర కూడా ఒక సందర్భం మాట్లాడలే, ఇల్లు గురించి మాట్లాడలే, ఇక దేని గురించి లేదు. ఇక ఇక పసుపు బోర్డు అనే పాపం రైతుల గురించి చెప్పిర్రు. వాళ్ళు ఏమన్నారు ఒక మీటింగ్లో, ఈ దేశంలో సపోజ్ గుజరాత్లో పద్దెనిమిది వేలు పోతుంది.